LAKSHMAN's MANA VURI KATHALU ప్రేక్షకులకు స్వాగతం. కార్తీకపురాణం ఇరవైవ అధ్యాయం, పురంజయుడి అధర్మ పాలన. ఎన్ని శాస్త్రాలు చదివినా ధనలాలసకు వశుడైతే మనిషి పశువే అవుతాడా? రాజ్యాధికారం, రథ గజ తురగ పదాతి సైన్య బలాన్వితుడైన విజయతీరాలకు చేరేనా? అసలు రాజ్యాధికార గర్వంతో ఇంగితం మరిచి నైతికత పతనమయ్యాక ఇక వాడి భవిష్యత్తు రూపమేమిటి? ప్రజలను కన్నబిడ్డల్లా కాపాడాల్సిన రాజే కాలయముడులా కాటేస్తుంటే పరిస్థితి ఏమిటి? వీటికి సమాధానం తెలియాలంటే పురంజయుడి చరిత్ర తెలుసుకోవాల్సిందే.
Audio Jungle.
చాతుర్మాస వ్రత ప్రభావం గురించి విన్న తర్వాత జనక మహారాజు మరింత భక్తిభావంతో వశిష్ఠునికి నమస్కరించి, గురువర్య, కార్తీక మాసమునకు అంత అమితమైన శక్తి ఉందని మీ ఉపదేశం ద్వారా తెలిసినది. ఆ మాస మహత్యము గురించి మరిన్ని విషయాలను వినాలనే కోరిక నాకు బలంగా కలుగుచున్నది. ఆ వ్రత మహత్యమున ఇంకనూ విశేషములు గలవా అను సంశయము కూడా కలుగుచున్నది. నా ఈ సంశయ నివారణ కోసం మరిన్ని ఉదాహరణలు వినిపించి నన్ను కృతార్థులను చేయండి అని ప్రార్థించెను. అంతటా వశిష్ఠ మహర్షి చిరుమందహాసంతో, రాజా, కార్తీక మాస మహత్యం గురించి అగస్త్య మహామునికి అత్రి మహామునికి జరిగిన ఒక మహత్తరమైన సంభాషణ గలదు. దానిని నీకు వివరిస్తాను, శ్రద్ధగా ఆలకించుము అంటూ పురంజయుడి కథను ఇలా చెప్పసాగెను. అగస్త్య మహర్షి ఒకసారి అత్రి మహర్షి ఆశ్రమానికి వచ్చి నమస్కరించి ఇలా అన్నాడు. ఓ అత్రి మహర్షి, నీవు విష్ణు అంశమును జన్మించిన వాడవు. కార్తీక మాస మహత్యము నీకు ఆమూలాగ్రముగా తెలియను. కాన దానిని నాకు సంపూర్ణముగా వివరించుము అని కోరెను. అంత అత్రి మహాముని ఆనందముతో, కుంభ సంభవ, నీవడిగిన ప్రశ్న వాసుదేవునికి ప్రీతికరమైనదే కనుక ఉత్తమమైనదే. కార్తీక మాసమునకు సమానమైన మాసము, వేదములతో సమానమగు శాస్త్రములను, ఆరోగ్య సంపదకు సాటియగు సంపదను లేదు. అదేవిధంగా శ్రీమన్నారాయణ కంటే వేరే దేవుడు లేడు. ఏ మానవుడైనను కార్తీక మాసమున నదిలో స్నానము చేసినను, శివకేశవుల ఆలయము ముందు దీపారాధన చేసినను, లేక దీపదానము చేసినను కలుగు ఫలితము అపారము. ఈ మాసంలో అనువంత చేసిన అపార పుణ్యఫలము లభిస్తుంది అంటూ అత్రి మహాముని ఒక పురాణ కథను ఇలా వివరించసాగెను. త్రేతాయుగమున పురంజయుడను సూర్యవంశపు రాజు అయోధ్య నగరమును రాజధానిగా చేసుకుని రాజ్యమేలుచుండెను.
ఆ నగరము బహు సుందరముగా ఉండేటిది. అతడు సమస్త శాస్త్రములు చదివి పట్టాభిషిక్తుడై న్యాయముగా రాజ్యపాలన చేసెను. ప్రజలకెట్టి ఆపదలు రాకుండా కన్నబిడ్డల వలె పాలించుచుండెను. కానీ శరీరము ఏది అయినా మార్పు చెందుతుంది, మనసు కూడా అలాగే. కాలప్రవాహంలో పురంజయుడు ధనలాలసికి బానిసై అమిత ధనాశతో రాజ్యాధికార గర్వము చేత జ్ఞానహీనుడయ్యాడు. దుష్టబుద్ధి గలవాడై దయాదాక్షిణ్యము లేక దేవబ్రాహ్మణ మాన్యములు లాగుకొన్నాడు. దేవాలయ ఆరాధన లేదు. పరమలోభి అయి చోరులను చేరదీసి వారిచే దొంగతనములు దోపిడీలు చేయించాడు. దొంగలు కొల్లగొట్టుకొచ్చిన ధనములో సగము వాటా తీసుకొనుచు ప్రజలను భీతావాహులను చేయుచుండెను. ప్రజలు భయభయంగా జీవించేవారు. ఎవరికీ రక్షణ లేదు. ధర్మం దెబ్బతింది. ధర్మమును కాపాడుట రాజధర్మం. అది లోపించినప్పుడు ప్రకృతి ధర్మమే చర్యలోకి వస్తుంది. ఈ విధముగా కాలము జరుగుచుండగా అతని దౌష్ట్యములు నలుదిక్కులా వ్యాపించెను. ఈ వార్త కాంభోజ, టెంకన, కొంకణ, కళింగాది రాజుల చెవిలో పడినది. వారు తమలో తాము ఆలోచించుకొని కాంభోజ రాజును నాయకునిగా చేసుకొని యుద్ధ ప్రణాళిక రచించిరి. రథగజ తురగ పదాతి సైన్య బలాన్వితులై రహస్య మార్గమున వెంటవచ్చి అయోధ్య నగరమును ముట్టడించారు. నలువైపులా శిబిరములు నిర్మించి నగరమును దిగ్బంధము చేసి యుద్ధమునకు సిద్ధపడిరి. ప్రజలు మరింత భీతితో వనకసాగిరి. అయోధ్య నగరమును ముట్టడించిన సంగతి చారుల వలన తెలుసుకొని పురంజయుడు తాను కూడా యుద్ధానికి సిద్ధమయ్యాడు. అయినను ఎదుటిపక్షము బలాన్వితులుగా నుండటము, తాను బలహీనుడిగా నుండటము విచారించి ఏమాత్రము భీతి చెందక తుదకంటూ పోరాడాలని నిర్ణయించుకున్నాడు. శస్త్ర సమన్వితమైన రథమెక్కి సైన్యాధిపతులను పురికొల్పాడు. చతురంగ బల సమేతమై సైన్యముతో యుద్ధ సన్నద్ధుడయ్యాడు. యుద్ధభేరి మ్రోగించాడు. సింహం గర్జించినట్లు అతని ధ్వని యుద్ధరంగమున మార్మ్రోగెను. మేఘాలు గర్జించాయా అన్నట్లు పెద్ద ఎత్తున హూంకరించాడు. శత్రు సైన్యంపై విరుచుకుపడ్డాడు. యుద్ధము ప్రారంభమైంది అంటూ అత్రి మహాముని ముగించాడు. స్వస్తి. సంపూర్ణ కార్తీక పురాణం వింశాధ్యాయం ఇరవైవ రోజు పారాయణం సంపూర్ణం. మిత్రమా, ఈ అధ్యాయం ఇంతటితో ఆగుతుంది. కానీ శాస్త్రము మనకు ఇక్కడే ఒక గాఢమైన బోధన ఇస్తోంది.
కానీ శాస్త్రం మనకు తోంది.
మనిషి ఎంత ఉన్నత కుటుంబంలో పుట్టినా, ఎంత శాస్త్రజ్ఞానం కలిగి ఉన్నా, రాజ్యం, ధనం, ప్రతిష్ట, శక్తి ఎంత ఉన్నా మనసు శుద్ధి లేకపోతే అవన్నీ వ్యర్థం. పురంజయుడు ధర్మబుద్ధి నశించగానే రాజ్యమును కోల్పోయే దిశగా పరిస్థితులు మారుతున్నాయి.
కాంబోజ, టెంకన, కొంకన, కళింగాది నలుగురు రాజులు ఏకమయ్యారంటేనే తెలుస్తోంది పురంజయుడు ఎంత వీరుడో. కానీ అడుగులు అధర్మం వైపు పడ్డప్పుడు ధర్మం ఎలా బాచట నిలుస్తుంది? మరి సూర్యవంశస్థుడైన పురంజయుడు కీర్తి పూర్ణచంద్రుడిలా ప్రకాశిస్తుందా, కృష్ణపక్షం చంద్రుడిలా క్షీణిస్తుందా? ఈ విషయాలు తెలియాలంటే రేపటి ఇరవై ఒకటవ అధ్యాయం వరకు ఎదురు చూడాల్సిందే. అంతవరకు సెలవు. నమస్తే, ధన్యవాదాలు. ఆ అన్నట్లు మిత్రమా మర్చిపోయా, లైక్ చేయండి, కామెంట్ చేయండి, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.